ఎప్పుడూ కూల్‌గా ఉండే టాలీవుడ్ స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్కి కోపం వచ్చింది. బాలీవుడ్ ఫొటోగ్రాఫర్లపై ఆయన కోపడ్డారు. దానికి రీజన్ ఏంటి అనుకుంటున్నారా? జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి ప్రస్తుతం వార్ టూ అనే బిగ్ బడ్జెట్ యాక్షన్ సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ లుక్ లీక్ అవ్వకుండా ఆయన ఎప్పుడు క్యాప్తో కనిపిస్తున్నారు. కానీ ఆయన క్యాప్ లేకుండా ఉన్నప్పుడు కొంతమంది ఫొటోగ్రాఫర్లు ఆయన వీడియోలు తీసే ప్రయత్నం చేశారు. దీంతో జూనియర్ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓయ్, కెమెరాలు వెనక్కి పెట్టండి అని కొంచెం గట్టిగానే చెప్పారు. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది.